Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
నమస్తే, welcome to N nine T V Telugu news. Konijerla మండలం తీగలబంజర గ్రామ పంచాయతీలో ఈ రోజు నిర్వహించిన గ్రామ సభను గ్రామస్తులు అడ్డుకోవడం జరిగింది. గ్రామంలో సక్రమంగా సర్వే నిర్వహించకుండా, గ్రామంలో ఉన్న వారి పేర్లు లిస్టులో రాకుండా, గ్రామంలో లేని వారి పేర్లు లిస్టులో రావడంతో గ్రామంలోని ప్రజలు అధికారులను నిలదీయడం జరిగింది.
రీసర్వే చేయండి అంతా. ఊరు మొత్తం రీసర్వే చేయండి. ఫైనల్ చేయొద్దు. ఇక హండ్రెడ్ పర్సెంట్ లేని వాళ్ళకి వస్తే మేమైతే సహకరిస్తాం.
ఆ పసుపులో లేనటువంటి పదిహేను సంవత్సరాల నుంచి ఊళ్ళో లేరు. వాళ్ళకి ఓటర్ లిస్ట్ ఇక్కడ ఎందుకు ఉంది, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, దానికి సమాధానం కావాలి మాకు. మా ఎందుకు లేదు, దేని బేస్ చేసుకుని మమ్మల్ని తొలగించారు?
రీసర్వే పెట్టండి సార్. సర్వే పెట్టండి, రీసర్వే పెట్టండి, అది ఫైనల్ చేయొద్దు. హండ్రెడ్ పర్సెంట్ చేస్తేనే ఫైనల్ లిస్ట్ చేయండి, లేకపోతే వద్దు.
హలో.